అప్పర్ ప్రైమరీ వ్యవస్థ. ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ మన దగ్గర ఎన్ని ఉన్నాయి? ఇంతకుముందు మూడు వేల నూట యాభై ఎనిమిది అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. అసలు అప్పర్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థనే తీసేస్తామని చెప్పినారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున మేమంతా కూడా రచ్చ చేశాం. అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని ఎందుకు తీసుకొని వచ్చినారు? హై స్కూల్ దూరంగా ఉంటుంది, నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రైమరీ స్కూల్ అయిపోగానే కొన్ని దగ్గరలో హై స్కూల్ దూరంగా ఉండే పక్షంలో అప్పర్ ప్రైమరీ స్కూల్ని ఏడు వరకన్నా పెడితే ఆడపిల్లకాయలు కానీ దగ్గర ఉన్నటువంటి పేదలు అక్కడికి వెళ్ళి చదువుకుంటారన్న ఉద్దేశంతో అప్పర్ ప్రైమరీ స్కూల్ని తీసుకొని వస్తే, ఈరోజు వీళ్ళు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తామన్నారు, పూర్తిగా తొలగిస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ గట్టిగా అభ్యంతరం చెప్పిన తర్వాత ఈరోజు వీరికి చేసినటువంటి అత్యంతమైనటువంటి హేయమైనటువంటి చర్య వీళ్ళు చేసినటువంటిది నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. సుమారుగా పదమూడు వందల మూడు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని కొనసాగిస్తాము, వెయ్యిన్ని డెబ్బై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని బేసిక్ ప్రైమరీగా మార్చేస్తామని చెప్పారు. సరే, బేసిక్ ప్రైమరీగా మారుస్తున్నారు, ఓకే. నెక్స్ట్ పదమూడు వందల మూడు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని యాజ్ it ఈస్గా కొనసాగిస్తామని చెప్పి వారు చెప్పినటువంటి విధానం ఏంటంటే, అందులో ఆరు ఏడు ఎనిమిది తరగతులకి పది మంది విద్యార్థులే కనుకుంటే ఒకే ఒక్క స్కూల్ అసిస్టెంట్ని ఇస్తామన్నారు. ఆరు ఏడు ఎనిమిది తరగతులకి పది మంది విద్యార్థులు కనుకుంటే ఒకే ఒక్క స్కూల్ అసిస్టెంట్స్ని ఇస్తామన్నారు. అంతకు దాటితే రెండో అసిస్టెంట్ని ఇస్తామన్నారు. మీరు ఒక్కసారి చూడండి, ఆరు ఏడు ఎనిమిది మూడు తరగతులకి ఒక్కొక్క తరగతికి ఆరు సబ్జెక్టులు వేసుకుంటే మూడు ఆరుల పద్దెనిమిది సబ్జెక్టులకి ఒక్క స్కూల్ అసిస్టెంట్ ఒక్క సబ్జెక్ట్ టీచర్ని ఇస్తే ఆ ఒక్క సబ్జెక్ట్ కూడా మొట్టమొదటిగా హిందీ టీచర్ని లేదా తెలుగు టీచర్ని ఇస్తామన్నారు. పద్దెనిమిది సబ్జెక్టులు physical science, natural science, mathematics, English, social studies వీటన్నింటినీ కూడా ఆ ఒక్క సబ్జెక్ట్ టీచరే ఈ మూడు తరగతులకి పద్దెనిమిది సబ్జెక్టులు చెప్పాలంటే ఎక్కడైనా కూడా ఇది సాధ్యమా? మీరు తీసేయాలనుకున్నా కూడా తీసేసినా పర్వాలేదు, కానీ ఈ విధంగా పిల్లలందరూ కూడా అప్పర్ ప్రైమరీ స్కూల్ మనకు దగ్గరలో ఉంది, అక్కడ చదువుకుంటామని ఆశపడినప్పుడు ఈ విధంగా ఆరు ఏడు ఎనిమిది తరగతులు అన్నింటికి కలిపి కూడా ఒకే ఒక్క సబ్జెక్ట్ టీచర్ని మీరు ఇస్తే ఆ స్కూల్ ఏ విధంగా ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఎంత నష్టపోతారో, తీవ్రమైనటువంటి ఈ గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థ మీదనే పిల్లలందరికీ కూడా విరక్తి కలిగి ఆ పిల్లలందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే పరిస్థితుల్ని మీరు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా చూసామా పద్దెనిమిది సబ్జెక్టులకి ఒకే ఒక్క సబ్జెక్ట్ టీచర్ని చెప్పమంటే ఆరు ఏడు ఎనిమిది తరగతులకు అలాంటి హై స్కూల్ టీచర్స్ హై స్కూల్స్కి ఒక్క టీచర్ని చెప్పిన వ్యవస్థ ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడైనా చూస్తున్నామా మనం? మరి ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.